మీ పాయింట్ మీ పాయింట్ కంటిన్యూ చేస్తాను మీ పాయింట్ కంటిన్యూ చేస్తాను.
వినయ్ భాస్కర్ కూడా నిన్న కూడా పోయి మాట్లాడడం జరిగింది.
బిఫోర్ that Lingam Yadav గారు
Yes, good evening.
Lingam Yadav గారు Congress party అధికారంలోకి వచ్చింది, అరవై నాలుగు ప్లస్ ఒకటి అరవై ఐదు స్థానాలతో అధికారంలోకి వచ్చింది. మీరు ప్రభుత్వాన్ని పాలిస్తున్నారు, వంద రోజులు అయిపోయింది. ఒక గేట్ ఎత్తడం జరిగింది. ఒక గేట్ ఎత్తుడు పక్కన పెడితే మొత్తం గేట్లు బద్దలు కొట్టేసుకొని ఇలా కాంగ్రెస్ పార్టీ గూటికి వస్తున్నారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే దరిదాపు ఒక నలభై ఏండ్ల నుంచి కాంగ్రెస్ పార్టీ ఓటమి కోసం పనిచేస్తున్నటువంటి నాయకులు ఇలా కాంగ్రెస్ పార్టీ గూటికి వస్తున్నారు. అట్ the same time ఇంతకాలం దరిదాపు ఒక నలభై ఏండ్లు పార్టీ కోసం కష్టపడ్డటువంటి ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరి నోట్లో మట్టి కొడుతున్నారు. కేవలం గెలుపు గెలుపు గుర్రాల వేటలో కార్యకర్తలకు అన్యాయం జరుగుతోంది, కార్యకర్తలకు నష్టం చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఇది ప్రజాప్రభుత్వం అని చెప్పి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి మీరు అవినీతి మరకలు ఉన్నోళ్లను, ప్రజలు వ్యతిరేకించిన వాళ్లను, వ్యతిరేకించిన పార్టీలో కీలకంగా ఉన్న వాళ్ళను ఈరోజు తీసుకొచ్చి మళ్ళీ పార్టీలో కలుపుకుంటున్నారు. ఏం చెప్తారు దీనిపైన?
ఎస్, ముందుగా అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అదేవిధంగా మీకు కోపానిస్టులు అందరికీ కూడా. ఇవాళ మనం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఏర్పాటై వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. మేమిచ్చిన ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు ఇవాళ అమలు చేశాము. ఇవాళ అదే విధంగా గ్రూప్ వన్, గ్రూప్ టూ వేసాము, మెగా డిఎస్సి వేసాము. అంటే మేము వచ్చిన వంద రోజుల్లోనే దాదాపు ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు కల్పించాము. ఇవాళ ఆ రోజు తెలంగాణ నీళ్లు, నిధులు, నియామకాల కోసం కొట్లాడినటువంటి తెలంగాణ తొమ్మిదిన్నర ఏళ్లుగా గత పాలకుల చేతిలో ఏ విధంగా ఉద్యోగాల పేరు మీద మోసపోయిరో మనందరికీ తెలియదు కాదు. ఇక నేను ఆ విధంగా మాట్లాడుకుంటే ఇవాళ నీళ్ల పేరు మీద ఎన్ని అక్రమాలు జరిగినాయి, ఎన్ని వేల కోట్లు ఇవాళ ఎవరు తీసుకున్నారు, ఇవి ఒక్కొక్కటి బయటకు వస్తుంది. సో దాని గురించి పోలే. కనీసం ఉద్యోగాలు రాలేదని ఆత్మహత్య చేసుకుంటే యువతి క్యారెక్టర్ ని కూడా అసోసియేషన్ చేసినటువంటి వ్యక్తులు గత పాలకులు. సో ఈ అదే విధంగా వాళ్ళు చేసిన ఘనకార్యాలు ఒక్కొక్కటిగా అన్ని బయటకు వస్తున్నాయి. కాళేశ్వరంలో అవినీతి, లిక్కర్ స్కామ్ లో ఇవాళ మన అరెస్ట్ అయ్యి ఇవాళ జైల్లో, తిహార్ జైల్లో ఉన్నారు. అదే విధంగా ఫోన్ ట్యాపింగ్ అండి, ఫోన్ ట్యాపింగ్ ఎవరి మీద చేస్తారు?
నేను అడిగే పాయింట్
ఉగ్రవాదులు. ఇవాళ ప్రతిపక్ష నాయకులు ఇంటి పక్కన కుక్కకాయలు ఏర్పాటు చేసి వాళ్ళు
లింగం యాదవ్ గారు, నేను నేను అడిగే పాయింట్ మీరు చెప్పేది అంటే ఎన్నికల్లో ఎన్నికల్లో ఓట్ల కోసం జరుగుతున్నటువంటి చర్చ కాదు, ప్రజలు ఇచ్చిన తీర్పు కోసం జరుగుతున్నటువంటి చర్చ. నేను క్లియర్గా ఒకటే అడిగిన, అవినీతి ఆరోపణ లేదు. వాళ్ళే పార్టీ వదులుతున్నప్పుడు Kadiyam Kadiyam Kavya letter for example one second one second Lingam Yadav గారు, kadiyam kavya లెటర్నే బేస్ చేసుకుంటే పార్టీ మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి, పార్టీలో లిక్కర్ స్కామ్ ఆరోపణలు ఉన్నాయి, ఇవన్నీ కూడా వాళ్ళ లెటర్లో పెట్టడం జరిగింది.
నేను అదే చెప్తున్నాను. I'm coming to the right, I'm coming to the right.
లోకల్గా నాయకులు సపోర్ట్ చేస్తలేరని చెప్పేసి ఈ అవినీతి ఆరోపణలు, ఈ స్కామ్ ఆరోపణలు వాళ్ళు పార్టీలో ఉన్నప్పుడే జరిగింది. వాళ్ళు కూడా అందులో ఒక భాగమే ఆ పార్టీలో, ఆ ప్రభుత్వంలో. అట్లాంటి నాయకుల్ని ఈరోజు మళ్ళీ మీరు కాంగ్రెస్ పార్టీ గూటికి చేర్చుకుంటున్నారు. దీనికి ఏం చెప్తారు?
నేను అదే చెప్తున్నాను, అక్కడికే వస్తున్నా. I'm coming to that point ఉంది. ఈ వాళ్ళు చేసిన అవినీతి అక్రమాలు కనీసం భార్య భర్తలు కూడా వాళ్ళ ఇంట్లో ఏం మాట్లాడుకురో ఇవాళ కొన్ని కాపురాలు కూడా కూలబెట్టిన చరిత్ర, ఫోన్ టాపింగ్, ఇవన్నీ చూసి వాళ్ళు అనుసరించిన నియంతృత్వ పోకడలు, వాళ్ళు అనుసరించినటువంటి ఒక భూస్వామ్య అహంకార పోకడలు ఇవాళ kcr చేసినటువంటి గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఇవాళ వాళ్ళు చేసిన చిట్టా అంతా బయటకు వస్తుంది. అక్కడ ఉన్న లీడర్లు అదే కదా సఫకేట్ అయ్యారు, వాళ్ళు ఎదిరించలేకపోయారు. ఒక నియంతృత్వ ధోరణిలో గతంలో ప్రజాస్వామ్యం లేదు. సో వాళ్ళు ఇలా అందరూ కూడా స్వేచ్ఛగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటేనే ప్రజా పార్టీ, ఇలా ప్రజా ప్రభుత్వం, స్వేచ్ఛ ఉంది తెలంగాణలో, ప్రజాస్వామ్యం ఉంది, రాజ్యాంగబద్ధంగా పాలన జరుగుతుంది. ఇవన్నీ నచ్చి డెఫినెట్ కూడా ఇప్పుడు మేం చేసుడు కాదు. గతంలో మన kcr ఏం చేసిండండి, ఏదో మన చిన్నప్పుడు చదువుకున్నాం, నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష అని. ఇవాళ ఆయనే చెప్పాడు గతంలో కాంగ్రెస్
లింగం యాదవ్ గారు, లింగం యాదవ్ గారు మీరు అంటున్నారు మీరు అంటున్నారు లింగం యాదవ్ గారు మీరు అంటున్నారు అక్కడ నియంతృత్వ పోకడు ఉంది, అక్కడ దొరల పోకడు ఉంది, అక్కడ సఫికేట్ అయినారు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ గూటికి వస్తున్నారని చెప్పి. కాంగ్రెస్ గూటికి వచ్చే వాళ్ళను కాంగ్రెస్ పార్టీకి పనిచేయమని చెప్పడం వేరు, ఇక్కడ ప్రశాంతంగా మీరు పని చేసుకోండి పార్టీ కోసం అని చెప్పడం వేరు. బట్ వీళ్ళకు పదవులు ఇవ్వడం వేరు. ఇక్కడ పదవులు ఇస్తున్నది కీలకమైనటువంటి పాయింట్. ఈ పదవులు ఇచ్చే క్రమంలో గెలుపు గుర్రాలన్న ఒక పేరు పెట్టి పార్టీ కోసం పనిచేసిన వాళ్లకు అన్యాయం జరుగుతోంది అన్నది ప్రధానంగా వినిపిస్తుంది. ఇవి నా గన్పూర్ నియోజకవర్గం ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే వాళ్ళందరూ ఫోన్లు చేసి మాట్లాడుతున్నారు, మా పరిస్థితి ఏంది, ఇంతకాలం నలభై ఏళ్ళ నుంచి మాకు వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళు ఇవాళ పార్టీలోకి వస్తే మేమేమైపోతాం, రేపొద్దున మళ్ళీ మమ్మల్ని టార్గెట్ చేయాలన్న గ్యారంటీ ఉందా? ఒక అభద్రతా భావంలోకి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పోతున్నారు. వాళ్లకు ధైర్యం కల్పిస్తారా, లేదు గెలుపు గుర్రాలే కావాలని చెప్పేసి వెళ్తారా?
పార్టీ అంటేనే డెఫినెట్ కూడా విత్ ఇన్ మా దాంట్లో ఇంటర్నల్ డెమోక్రసీ ఉంది. ఇవాళ ఏ రాజకీయ పార్టీలలో డెమోక్రసీ ఉండదండి, ఏకఛత్రాధిపరంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఇవాళ డెఫినెట్ కూడా ఎవరైతే అట్లాంటి ఇష్యూలు ఉందో డెఫినెట్ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అందరిని పిలిచి మాట్లాడి అందరికీ న్యాయం జరిగేటట్టుగానే డెఫినెట్ కూడా వ్యవహరిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మా దగ్గర కనీసం మాట్లాడుకునే స్వేచ్ఛ ఉంది కదా, మిగతా పార్టీల స్వేచ్ఛ కూడా లేదు.
యాదవ్ గారికి ఒక ప్రశ్న అండి. యాదవ్ గారికి
అది కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇవాళ నేను అదే చెప్తున్నా, గతంలో మరి వీళ్ళందరూ ఇప్పుడు టిఆర్ఎస్ పార్టీ సోకాళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఉన్నది ఎవరండి? తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు అక్కడ మంత్రులు ఉండేనా? వాళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారు? ఇప్పుడు అదే చెప్తున్నా, నువ్వు చేసిన విద్య నీరజాక్ష. డెఫినెట్ కూడా అదేమైనా కూడా ఎన్ని జరిగినా డెఫినెట్ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు ఎవరైతే పార్టీ కోసం పనిచేసిరో వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పిలిచి మాట్లాడి అందరి అంగీకారంతో ఒక కన్స్ట్ర అందరితో మాట్లాడి విషయం తీసుకో, వాళ్ళందరితో నిర్ణయాల ప్రకారమే కార్యకర్తల నిర్ణయం ప్రకారమే నాయకత్వం నిర్ణయం తీసుకుంటది. ఎక్కడ కూడా ఇండిపెండెంట్ గా ఏదో మోనార్కీగా జరగదండి. ఏదో గడిల పాలన కూర్చొని ఎవరిని పెడతా అట్లా జరగదు. ఇది Congress party. We follow Congress believe in internal democracy.
కాన్స్టిట్యూషన్ ఫాలో అయితే ఆ విధంగా మేము నిర్ణయాలు జరుగుతాయి. మీరు అన్నట్టు డెఫినెట్ కూడా ఎలక్షన్ టైంలో ఏ ఇవాళ కాంగ్రెస్ పార్టీ కాదు బీజేపీ కూడా, బీజేపీలకు ఎవరు వస్తున్నారండి ఇవాళ?
ఎస్,
మరి బీఆర్ఎస్ లకు ఇంత చెప్తున్నారు కదా, మరి బీఆర్ఎస్ మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్ ఎట్లా పోయిందండి? అంటే నేను ఏమంటున్నా అంటే ఎలక్షన్ లో వచ్చినప్పుడు
అదే కదా పాయింట్, అదే కదా ప్రజల్లో ఉండి ప్రజల కోసం ఫైట్ చేసిన వాళ్ళు ఈరోజు ప్రజల్లో ఉండకుండా స్వార్థ రాజకీయాలకు పోయి వాళ్ళ స్వార్థాలు చూసుకుంటూ వాళ్లకు టికెట్లు రాలేదని, వాళ్ళ పిల్లలకు టికెట్లు రాలేదని, అధికారం లేదని ఈరోజు అధికారంలో పార్టీకి వెళ్తున్నారు.
నేను అదే అంటున్నాండి, ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్ లో జాయిన్ అయినా లేదా మిగతా వ్యక్తులు కాంగ్రెస్ లో బీజేపీలో ఇంకా ఎక్స్వై పార్టీలో జాయిన్ అయినా కొంతమంది ఎలక్షన్ టైంలో ఆ విధంగా జరుగుతుంటది. అయితే కాంగ్రెస్ పార్టీ విషయానికి వచ్చారు, మేము ఇక్కడ విన్నబిలిటీ క్రైటీరియాతో పాటు సోషల్ జస్టిస్, సామాజిక న్యాయం దాన్ని పాటిస్తున్నాం. ఇవాళ దేశ పరిస్థితులు మనం అర్థం చేసుకోవాలండి. ఎందుకు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు? ఇవాళ ఈ దేశంలో భారత రాజ్యాంగం ప్రమాదంలో ఉంది, ఈ దేశ ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉంది, దాని గురించి మాట్లాడండి. ఇవాళ పది పదేళ్ళుగా అధికారం నుండి బీజేపీ ఏం చేసిందండి? సో అందుకే ఇవాళ వాళ్ళందరూ కూడా ఈ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం కాపాడాలన్నా ఇవాళ వాళ్ళే చెప్తున్నారు బీజేపీ నాయకులు, మేము రేపు
మాట్లాడదాం. Yeah
శ్రీకాంత్ గారు.
yeah I come I come back to you.
భారత రాజ్యాంగం కాపాడాలి.
No ఒకసారి ఆయన బీజేపీ ఏం చేసిందన్న ప్రశ్న అడిగారు, బీజేపీ ఏం చేసిందన్న ప్రశ్న అడిగారు లింగం యాదవ్ గారు.
ఇవాళ అందుకే వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు ఇవాళ నేతృత్వం ఒక్కటట్టు.
I come back to you I come back to you B J P Ravikumar గారు.